బొంతలైతే నానబెట్టమని మా అత్తగారిని సర్ప సోడా వేయమంటే వేసి వేడి నీళ్ళు సాలలేదని డొక్కుడైతే మళ్ళీ పోసిందండి. సర్ప సోడా సాలలేదని నేను అందులో ఇంకొంచెం లిక్విడ్ అయితే పోసుకున్నాను. ఎందుకంటే బొంతలు ఎక్కువగానే ఉన్నాయి, రెండు బొంతలు ఒక రగ్గు. ఇప్పుడైతే అవి నానబెట్టుకుని గోదావరి కాడికైతే తీసుకెళ్ళాలి. మళ్ళీ బావ డ్యూటీకి వెళ్ళిపోతే నాకు సాయం చేసేవాళ్ళు ఉండరు, నేనైతే వాటిని లేపలేను, చాలా బరువుగా ఉంటాయి కాబట్టి. తడిసినవి అయితే ఇంకా బరువుగా ఉంటాయి. అందుకనే బాగా నానిపోయాక మేమైతే గోదావరికి అయితే తీసుకెళ్ళి వాటిని గుంజుకొస్తాము. గోదావరి అందాలు కూడా చూపిస్తాం చూడండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బొంతలు అయితే ఉచ్చుకుని గోదావరి కాడికి అయితే వెళ్తున్నామండి ఉతకడానికి. ఇక్కడ నుంచి మాకు గోదావరి ఎంత దూరమో అదైతే మీకు చూపిస్తానండి, చూడండి. గోదావరి అందాలు కూడా చూపిస్తాను.
ఇదిగోండి మా ఇల్లు. మా ఇంటికాడ నుండి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ నుంచి రోడ్డు ఎక్కడానికి ఇరవై అడుగులండి. అక్కడ నుంచి సుమారు ఇంచుమించు ఒక అర కిలోమీటర్ అయితే ఉంటుందండి అక్కడికి గోదావరి కాడికి. అక్కడికైతే ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. మేమైతే బయలుదేరామండి గోదావరికి బొంతలు ఉతకడానికి. రోడ్డు పక్కన చూసారా, మాకు దగ్గరలోనే ఉందండి బంకు. ఆ బంకు రన్నింగ్ అవుతుంది ప్రస్తుతానికైతే. పక్కన చూసారా పెద్దగా కనపడుతుంది కదా, అది లాడ్జ్ అండి, రావుపాటి ఎస్సీ ఫంక్షన్ హాలు. ఆ హాల్లో వచ్చిన వాళ్ళు, ఆ ఫంక్షన్ హాల్లోకి వచ్చిన వాళ్ళు అందులో లాడ్జీలు అయితే దిగుతారు. ఇనప సామానం కొట్టు. ఇటైతే తాళ్లపూడి వెళ్తామండి మేము, ఇలా తాళ్లపూడి అయితే వెళ్తాము. ఇది వచ్చేసి రెండో బంకు, దాన్ని అయితే మూతపడిపోయిందండి, అది రన్నింగ్ లేదు అది. అవి దూరంగా ఇటుక బట్టీలు కనపడుతున్నాయి కదండి, ఇల్లు కట్టుకోవడానికి ఇటుకలు తయారవుతాయి అక్కడ, దానికి అది దారి. పక్కన చూసారా గడ్డి గేదెలకి ఆవులకి చక్కగా పక్కనైతే పెట్టుకున్నారు వాళ్ళు. వర్షాకాలం దాటిపోయాక అయితే పనిచేస్తుంది. ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అండి. విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. పక్కన చిన్నగా ఆఫీస్ ఏదో అది. వాటర్ ట్యాంక్ కనపడుతుంది కదండి, అవి మాకు నీళ్ళు వస్తాయండి అక్కడ నుంచి. ఇదేమో కాటా, లారీలు గట్ట లోడ్ అయ్యి అక్కడ కాటా వేసుకుంటారండి. ఈ పక్కన కూడా చూసారండి పెద్ద ఇల్లు అయితే కనపడుతుంది కదా, అది ఎవరిదో హౌస్ పెద్దదే. ఆ పక్కన కనపడేది అయితే మట్టుకి లాడ్జీ అండి. అది కూడా టూరిస్టులు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఆ లాడ్జీలోనైతే దిగుతారండి. చూడండి అక్కడ రోడ్డు పోయిందని గవర్నమెంట్ వారు రోడ్డు అయితే వేస్తున్నారు కొంచెం. ఇలాగైతే కనుక పోలారం వెళ్తుందండి ఇటు. ఇలా తిన్నంగా గోదావరి దగ్గరికి అయితే మేము వచ్చేసామండి. పక్కన చూస్తున్నారా సమాధీలు, క్రిస్టియన్ సమాధీలు అండి అవి. ఇవేమో రెండు పడవలు ఇక్కడ ఉన్నాయి. ఇది చూడండి భవనం, ఇది సమాధీలు చనిపోయిన వారిని ఏమన్నా తీసుకొచ్చినప్పుడు పక్కన ఉన్న వాళ్ళు అక్కడ విశ్రాంతి తీసుకుంటాక అది. ఇది చూడండి జమ్ము చెట్టు. ఈ చెట్టు కాడకైతే గోదావరి వచ్చినప్పుడు ఇక్కడికే వస్తుంది కానీ ఇంకా పైకి అయితే వెళ్ళదండి. ఇప్పుడు వరకు అయితే ఎప్పటికీ వెళ్ళలేదు నేను వచ్చిన ఇన్ని సంవత్సరాల్లోనూ. చూసారా ఈ రెండు పడవలు ఏ రిపేర్ వచ్చినట్టు ఉన్నాయి, అవి బాగు చేసి వాటికైతే రంగులు అయితే వేస్తున్నారు. ఇటు ఇంకో కొంచెం ఎదరికెళ్తే మనం అనుకున్న రేవు కాడికైతే వెళ్తాము. ఇది కూడా కాటాలు ఓల్డ్ వేసుకుని వచ్చినప్పుడు. ఇదిగోండి ఇదండి అసలు రేవు. దీనికి ఎదరికి వెళ్తే కనుక ఇక్కడ అంతా బాగుంటే కనుక బండ్ల గట్ట అన్నీ ఉంటే మేమైతే ఇక్కడ బట్టలు అయితే ఉతుకుతామండి. లేదు ఇక్కడ అనుకూలంగా లేదు, లోతుగా ఉంది, బండ్లు కూడా సరిగ్గా లేవంటే కనుక మేమైతే ఎదరికైతే వెళ్తామండి. చూసారండి గోదావరి ఎంత అందంగా కనపడుతుందో. ఆ చివరన బాగా కనపడుతుంది కదండి, అక్కడైతే కనుక నీరైతే లేదండి, అదంతా ఇసుకే. చూసారా ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం ఇసుకేనండి. అక్కడైతే గోదావరి ఎండిపోయింది. ఇక్కడ చూడండి ఎంత ప్రకృతిగా ఎంత అందంగా కనపడుతుందో గోదావరి. మా ఊరి గోదావరి అందాలండి చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మేము ఎదరికైతే వెళ్ళి అక్కడైతే కనుక బట్టలు ఉతుకుతామండి, చూస్తూనే ఉండండి.
అందమైన ప్రకృతి అందమండి మా గోదావరి. మా ఊరికి మీకు ఎంత దూరం ఉందో కూడా చూపిస్తాను. రోడ్డు ఎక్కి అలా జస్ట్ ఫస్ట్ గేర్ నుంచి టాప్ గేర్కి వచ్చే టైంలోనే వచ్చేస్తాము. చూడండి ఇవన్నీ కూడా వినాయక చవితి దుర్గమ్మ గారి పండగకి నిమజ్జనం చేసినవి. అంటే గోదావరి ఇక్కడ దాకా ఉండేది అప్పుడు. చూడండి ఎంత అయితే అందంగా ఉందో ప్రకృతి. కుమారి నేను కలిపి ఈ గోదావరి అందాలు మీకు చూపించి దానికి తోడు పిల్లలయ్యి బొంత మా నాన్న దుప్పటి ఉంది అవి పెట్టి ఉతుకుదామని వచ్చాము. ఆ గోదావరి మాకు దగ్గరండి. వేసవకాలం వస్తే ఫుల్గా స్నానాలు చేయడానికే కాదు దేనికైనా ఉపయోగపడుతుంది. ఇలాగా చాలా పెద్దగా ఉండేది గోదావరి, ఈ మధ్యన ఏంటో చాలా చిన్నగా అయిపోయిందండి. రాళ్ళలాగా కనపడుతున్నాయి కదండి ఇవన్నీ కూడా ఇసుక ర్యాంప్కే. అదిగోండి పడవ కనపడుతుంది కదా, ఇవన్నీ కూడా ఇసుక ర్యాంప్కి వాడతారనమాట. అక్కడ చూడండి ఫుల్గా పడవలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇసుక ర్యాంపులకు వాడాయి. మీకు ఒకసారి ఇసుక ర్యాంపు కూడా ఎలాగైతే ఇసుక తీస్తున్నారో అది కూడా వీడియో తీసి పెడతాను. మేమైతే ఇప్పుడు ఈ రేవులోనే ఈ బొంతలో దుప్పట్లో శుభ్రంగా ఉతుకుతూ గుంజుని చేస్తాము. మాదేమో బొంత, మా నాన్నదేమో దుప్పటి.
చూసారండి గోదావరి చక్కగా కెరటాలు అయితే ఎలాగైతే కొడుతుందో. పొద్దు టైం అయితే ఇలా కొడుతుందంటే సాయంత్రం మాటలు అయితే ఇంకా బాగా కొడుతుందండి కెరటాలు. పెద్ద పెద్ద కెరటాలు అయితే వస్తాయి. మా ఊరికి ఎవరన్నా మా ఇంటికి చుట్టాలు వచ్చినా వాళ్ళకి పెద్ద పెద్ద సముద్రాల్లోనూ వాటిల్లోనూ ఏమీ సందడేమి చేయి చేయించలేం కానీ ఇలాంటి గోదావరిలోకి వచ్చి చక్కగా వేసవకాలం అయితే కనుక చల్లబడ్డాక నాలుగు మూడు ఆ టైం వచ్చి గోదావరిలో స్నానం చేస్తే చల్లగా ఉంటుంది. చూసారండి గోదావరి ఎలా ఉందో.
మా గోదావరి అందాలు చాలా బాగుంటాయండి.
అంటే వచ్చేయండి.
చూడండి గోదావరి కెరటాలు అయితే ఎలా కొడుతుందో, నీళ్ళన్నీ కూడా నురగ నురగలుగా ఎలాగ వచ్చినాయో. కనుసూపు మేరలో ఇదంతా గోదావరినండి. స్వచ్ఛమైన నీళ్లు చక్కగా. పక్కన ఇది గొట్టు. ఈ ఇసుక ర్యాంపు వెళ్ళేటప్పుడు లారీలు అయితే ఇలాగా పైకి అయితే ఇలాగ వెళ్తాయి. అది బాట. అలాగా చెట్టు కాడ నుండి అలా పైకి ఎక్కేస్తాయండి లారీలు. ఇక్కడైతే ఓ పడవ ఉంది. అది దూరంగా కనపడుతుంది చూడండి, అదేమో పంపుల స్కీము. అందులో నీళ్ళైతే వాటరు ప్యూరిఫై అయ్యి వస్తాయి మాకు.
చివరికి చిన్నగా ఉండాలా పెద్దగా ఉండాలా ఉండాలా?
అలాగే పర్లే సరిపోద్ది. చాలు ఇంకా ఇంకా వేస్తావు రాళ్ళు.
అలాగే నచ్చలేదు కదా.
ఇంటికాడ నీళ్ళు వచ్చినా ఉతికేద్దాం కానీ ఇక్కడైతే బాగుంటుంది కదా అని ఇక్కడ తెచ్చాను.
చూడు సరిపోతా
చాలు, బొంత ఎత్తే కదలకుండా ఉంటే చాలు. ఓ దెబ్బ గాలికి పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి కెరటాలు. సాయంత్రం మాటలు అయితే ఇంకా గట్టిగా వచ్చేస్తాయి ఏం కెరటాలు. మళ్ళీ నువ్వు డ్యూటీకి వెళ్ళిపోతే నాకు సాయం ఉండరు, అందుకనే ఇవాళ పెట్టేసాను ఇక.
అట్లా మార్చిపోయి
నాలుగు దెబ్బలు వేసాక బ్రష్ కొట్టు మధ్యలో. అదే ఇంటికాడ అనుకో పది బకెట్లు కావాలి బొంతలు గుంజుతాయి. అదే గోదావరి కాడ అనుకో అలాగే వేయంగానే మురుగు జారిపోద్ది.
ఆపే ఒకసారి
గుంజేస్తున్నావా?
వస్తావా?
బ్రష్ ఏమన్నా పోతుందా మురికేమన్నా?
ఇంటికి మాకు
బాబోయ్ నడుము లాగేద్ది నాకైతే అసలు లేకదేమో బొంత. మీ నాన్నది నీకు ఎలాగ వెళ్తున్నాం కదా అని మీ అమ్మ పెట్టేసిందే కానీ.
బ్రేక్ చేస్తూ అప్పుడప్పుడే ఒకసారి బ్రేక్ చేస్తూ చూసా ఎంత ఎలా వచ్చేయిందో.
మొత్తం నీళ్ళన్నీ నురగలే వచ్చేస్తున్నాయి పొలమంట, నురగలు వచ్చేస్తున్నాయి నీళ్ళు చక్కగా. మయ్యన్నీ ఈ దెబ్బ
అయ్యా వేసానే పిల్లలు ఇంకొకట
మాయలేదు కానీ నువ్వు ఉన్నావు కదా అని ఇంకా పెట్టేస్తున్నాను. ఆ బొంత పట్టి బొంత వేస్తాను.
పెట్టే సర్ప నీళ్ళు పెట్టే రెండు నిమిషాలు నాన్న తర్వాత దెబ్బ వేస్తాను.
రెండు బొంతలు ఉండాలి కదా చేరిపోతాం. అది అయ్యాక ఇది, ఇది అయ్యాక ఈ బొంత వేస్తాను, ఆ బొంత మానేస్తాను.
కోడి పుంజులు తాళం చేత వస్తున్నాడు మనోడు.
బాగానే నానిపోయిందిలే, బాగానే నానింది.
నాందేటి
పెద్ద మాయలేదు కానీ మరి
కానీ చాలా బరువు ఉంది.
బరువుగా ఉంటుంది, పెద్ద బొంత అది. ఇది కూడా అయిపోతే కంపటి నీళ్ళు మంది ఎట్టి వెళ్ళిపోదాం. మళ్ళీ ఆరవు, శీతాకాలం కదా అయిపోద్ది ఎండ.
అవి
అది చూడు ఈత కొట్టుకుంటూ వచ్చేస్తుంది కోడి పుంజు.
ఏమి
ఆ?
అయిపోయిందా? కంఫర్ట్ నీళ్ళ మందు వేసేసావా? మొత్తం పోసాయి. తెల్ల బొంత ఎట్టుందే అప్పుడు ఈ సుత అటు ఎట్టి ఇది అట్టి అది మధ్యలో కూడా ఎడది బాగా పడదు. ఒకసారి ముంచేయి, ఒకసారి ముంచేయి, ముంచేయి. అది అయిపోయిందా? బండ మీద పెట్టేయాలా? నీళ్ళు పడతాయి అందాక. ఇప్పుడు ఏం చేస్తావు అందులో? అవి పాడపోసేస్తావా? బాగా పట్టిందా దానికి?
చేసినా
వేసే, నీళ్ళు పడతాయి వేసి. ఇప్పుడు ఆ నీళ్ళు పడపోసేసి ఇంకోటి ఆరిపోతాయి అంటవా సాయంత్రానికి? ఆరిపోతాయి సాయంత్రానికి. గోళ్ళ మీద వేసేద్దాం వెళ్ళాక. ఈ బొంత బాగా బరువుగా ఉంటుంది బాగా.
బాగా బరువు ఇది.
గోళ్ళ మీద అన్నా లేదా కిందన్నా వెయ్యాల, లేత ఆరం.
వాళ్ళ మీద.
చాలు ఇంకా.
ఓకే,
బొంతలైతే గుంజేసుకుని ఉతికేసుకుని కంఫర్ట్ నీళ్ళు మందు కూడా పెట్టుకుని మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి.
ఆ బొంత ఎత్తేనా? బొంత పట్టదా?
లేదంటే ఇందాకట్లాగా ఎదరేసుకుందు కానీ లేకపోతే రొగ్గేసాయి అందులో. అయిపోయినాయా? సరే అయితే నడిచి వెళ్ళిపోదాం. బండి వేసుకొస్తావా ఇక్కడికి?
ఓకేనా?
అలాగే. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.